హైదరాబాదులోని కబేలాలకు సంబంధించిన అనేక సమస్యల మీద సిపిఎం పార్టీ సుదీర్ఘకాలంగా పోరాడుతుంది. సిటీలో ఉన్నటువంటి కబేలాల్ని సిటీ బయటికి పంపించాలనేటువంటి వాదన చాలా కాలంగా జరిగింది. దాని మీద మేము సుదీర్ఘకాలంగా పోరాడే వాటిని హైదరాబాద్లోనే వాటిని అభివృద్ధి చేయాలి, అవసరమైతే కాలుష్యం ఉందనుకుంటే వాటిని ఆధునీకరించాలి అనే అంశం మీద struggle జరిగింది. ఎందుకంటే ఈరోజు కబేలాలు అనేది, ఈ కబేలాలు ఎక్కడో అప్పటికప్పుడు ఏర్పడ్డాయి కాదు, సుదీర్ఘకాలంగా చారిత్రకంగా ప్రజల అవసరాల కోసం ఆ ప్రాంతంలో అట్లాంటి మార్కెట్లు ఏర్పడ్డాయి. అటు గొర్రెల మేకలకు సంబంధించినటువంటి మార్కెట్లు, మేకల మండీలు అంటున్నాం, అటు పశువధశాలలు, దానికి సంబంధించిన మార్కెట్లు ఏర్పడ్డాయి. అక్కడే స్లాటరింగ్ జరుగుతుంది. అవన్నీ ప్రజలు అక్కడి నుంచి కొనుగోలు చేసుకొని తీసుకుపోవడం, వివిధ లోకల్ షాపుల్లోకి అక్కడి నుంచి కొనుగోలు చేసి తీసుకుపోయే పరిస్థితి, ఇవన్నీ కూడా ప్రజల అవసరాల కోసం ఏర్పడ్డాయి. అయితే అక్కడ జరుగుతున్నటువంటి ఆ మాంసం వ్యాపారం అంతా దాంట్లో కాలుష్యం ఉందని చెప్పి కొంతమంది హైకోర్టులోకి వెళ్ళడం, హైకోర్టు దాని మీద సీరియస్గా స్పందించి గతంలోనే వీటిని సిటీ అవతలకి పంపించండి, ఇక్కడ సిటీ మధ్యలో ఉండొద్దు అని చెప్పి ఆ రకంగా హైకోర్టు గతంలో ఒక తీర్పు ఇచ్చింది రెండు వేల మూడులో. దాని మీద చాలా పెద్ద ఎత్తున struggle జరిగింది. కాలుష్యం ఉంటే కాలుష్యం లేకుండా ఎలా నడపాలని చూడాలి తప్ప కాలుష్యం ఉందని చెప్పి సిటీ బయటికి పంపిస్తే ఎలా కుదురుతుంది? దీని మీద చాలా పెద్ద పోరాటం నడిచింది. సిపిఎం ఆరెకటిక సంఘం ఆధ్వర్యంలో, జమాయితుల్ ఖురేషీ సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున jiyaguda నుంచి ఆ అసెంబ్లీ వరకు రెండు వేల నాలుగులోనే భారీ ఎత్తున ర్యాలీ చేసి ఆ స్లాటర్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో అవి సిటీలోనే ఇక్కడే ఉండాలి, వాటిని మోడర్నైజ్ చేయాలి, ఆధునీకరించండి, ఆధునికమైనటువంటి మెషిన్స్ పెట్టండి, ఆ రకంగా కాలుష్యం లేకుండా చేయమని అడిగాం. దాంతో హైకోర్టు కూడా అంగీకరించింది. సిటీలో ఉన్న ఈ స్లాటర్ హౌసెస్ అన్నింటినీ సిటీలోనే మోడర్నైజ్ చేసి కొనసాగించడానికి కోసం హైకోర్టు అంగీకరించింది. ఆ తర్వాత రెండు వేల నాలుగు తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దానికి అంగీకరించి ఆ రకంగా మోడర్నైజేషన్కి సిద్ధమైంది. ఇప్పుడు సిటీలో బోయగూడ, amberpet, అదే రకంగా రామ్నాస్పుర మూడు కేంద్రాల్లో మోడర్నైజ్డ్ మెషిన్స్ వచ్చాయి. అక్కడ ఆ రకంగా మోడర్నైజ్ అయినాయి. మరొక jiyaguda, గౌలిపురాల్లో అక్కడ ల్యాండ్ వివాదాలు లేదా ఇతరత్ర సమస్యల కారణంగా గౌలిపురాది భూ కబ్జాల కారణంగా గౌలిపురాది ఆగిపోయింది. jiyaguda ఇతర కారణాల కారణంగా ఆగిపోయింది. ఈ సిటీలో ఉన్న అన్నింటినీ మూసేసి సిటీ అవుట్స్కర్ట్స్లో చెంగిచెర్లకు పంపించాలని అప్పుడు ప్రభుత్వం ప్రయత్నం చేసింది. అది చాలా దూరమైన ప్రాంతం. అంత దూరం వెళ్ళి ప్రజలు అక్కడి నుంచి చిన్న చిన్న దుకాణదారులు కానీ ప్రజలు కానీ ఆ మార్కెట్లను వాడుకోవడం కష్టం కాబట్టి చెంగిచెర్లకి కాదు సిటీలోనే మోడర్నైజ్ చేయాలని అప్పుడు ఆందోళన జరిగింది. సో చెంగిచెర్లలో కూడా దాదాపు ఒక డెబ్బై ఎకరాల్లో భారీ అధునాతన వధశాల ఏర్పాటు జరిగింది. ఇప్పుడు సిటీలో ఉన్న మార్కెట్లు ఇవి. ఈ మార్కెట్లలో ఆ వాటిని పూర్తిగా ఈరోజు అది ప్రజలకు అందుబాటులో తక్కువ ధరలకి అందుబాటులోకి రావడానికి అది ఉపయోగం జరుగుతున్నాయి. కానీ దాంతోపాటు కొన్ని వేల కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉపాధి పొందుతున్నాయి. అటు ఆరెకటిక కుటుంబాలు కానీ, యాదవ కుటుంబాలు కానీ, యాదవ కురుమ కుటుంబాలు, దళిత కుటుంబాలు కూడా ఈ మార్కెట్ల మీద ఆధారపడినటువంటి ఫ్యామిలీస్ ఉన్నాయి. అటువైపు వెళ్తే ముస్లిం కురేషి కుటుంబాలు కూడా భారీ ఎత్తున దీని మీద ఆధారపడి బతుకుతున్నాయి. కాబట్టి ఒకవైపు ఉపాధి, రెండు ప్రజలకు అందుబాటులో ఉండే మాంసం అందుబాటులోకి ఉండడం, ఈ అంశాలు. కాబట్టి మార్కెట్లు సిటీలో ఉండాలి అనే అంశం మీద సుదీర్ఘకాలం పోరాటం తర్వాత ఈరోజు సిటీలో అనేక మార్కెట్లు మోడర్నైజ్ అయినాయి, అభివృద్ధి అయినాయి. అయితే ఇప్పుడు మోడర్నైజ్ అయిన తర్వాత ఇవి ఎవరు నడపాలి? గతంలో జిహెచ్ఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ మార్కెట్లన్నీ నడిపేది, వాళ్ళే ఫీజులు వసూలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు జిహెచ్ఎంసీ తప్పుకొని మేము మోడర్నైజ్ చేసాం, దాని మీద దాని మీద పెట్టుబడి పెట్టామని చెప్పి దాన్ని పూర్తిగా కాంట్రాక్టర్లకు అప్పచెప్పింది. ఈరోజున్న మోడర్నైజ్ అయిన నాలుగు స్లాటర్ హౌజ్లు, అది chengicherla, amberpet, బోయగూడ, రామ్నాస్పుర, ఈ స్లాటర్ హౌజ్లన్నీ కాంట్రాక్టర్ల పరమైపోయినాయి. కాంట్రాక్టర్లు ఏం చేస్తున్నారు? ఇక్కడ మాంసం ఉత్పత్తి చేసి నగర ప్రజలకు అందించడం కంటే దాన్ని ఎక్స్పోర్ట్ బిజినెస్గా మార్చారు. ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా చాలా భారీగా లాభాలు వస్తున్నాయి, ఆదాయం వస్తుంది. ఇది ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా మారుతుంది. సిటీలో ప్రజలకు అందుబాటులోకి తక్కువ రేట్లకు వచ్చేదానికంటే వాళ్ళ వ్యాపారమే ప్రధానం అయిపోయింది. సో అది ఇప్పుడు ఈరోజు ఏ వృత్తిదారులు అయితే పోరాడి వాటిని సాధించుకున్నారో ఇప్పుడు వాళ్ళకు దక్కకుండా ఈరోజు కాంట్రాక్టర్ల పరమైన పరిస్థితి. కాంట్రాక్టర్లు రకరకాల పద్ధతుల్లో దాన్ని వాడుకుంటున్నారు, లబ్ధి పొందుతున్నారు, కోట్లాది రూపాయల వ్యాపారం జరుగుతుంది. ఇల్లీగల్ స్లాటరింగ్ చేసే వాళ్ళకు కూడా ఇది ఒక అఫీషియల్ స్టాంప్ వేయడానికి పనికొచ్చిన కేంద్రాలుగా మారిపోయినటువంటి పరిస్థితి. అందుకని మేము ఆ రోజు నుంచి కూడా అడుగుతుంది, ఈ స్లాటర్ హౌస్ ఏవైతే మోడర్నైజ్ అయినాయో ఐదర్ జిహెచ్ఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ నడపాలి. మున్సిపల్ కార్పొరేషన్ నడపలేని పరిస్థితి వచ్చినప్పుడు వృత్తిదారులకే వాళ్ళ కోఆపరేటివ్ సొసైటీలు ఏర్పాటు చేసి వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేయాలని అడిగాం. కానీ ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వం కూడా దాన్ని పెడచెవిన పట్టింది. అవి నడ ఆ రకంగా జరగలేదు. కాంట్రాక్టర్ల పరమైపోయిన పరిస్థితి. కాంట్రాక్టర్లు కూడా దాన్ని రాజకీయ రాజకీయ కాంట్రాక్టర్లు వచ్చారు, రాజకీయ నాయకులే కాంట్రాక్టర్లు మారారు. ఇప్పుడు chengicherla Slaughterhouse ఆ రకంగా ఇల్లీగల్గానే టెండర్స్ లేకుండానే వాళ్ళకు పొందినటువంటి పరిస్థితి. ఇప్పుడు amberpet Slaughterhouse ఉంది, వాళ్ళ టెండర్ పీరియడ్ అయిపోయినప్పటికి కూడా ఈరోజు కూడా వాళ్ళు కొనసాగిస్తున్న పరిస్థితి, రాజకీయ నాయకుల యొక్క ప్రాబల్యాన్ని చూపించుకొని కొనసాగిస్తున్నారు. అంటే government కి ఆదాయం తగ్గిపోతుంది, కాంట్రాక్టర్లు మాత్రం విపరీతంగా లాభం పొందుతున్న పరిస్థితి ఉంది. మరి ఇక్కడ నిజంగా వృత్తిదారులకి దానివల్ల లబ్ధి జరగాలంటే వాళ్ళ కోఆపరేటివ్ సొసైటీలు పెట్టి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం తప్ప దీంట్లో లేకపోతే ఇది కాంట్రాక్టర్లకే ఎక్కువ ఉపయోగపడే పరిస్థితి కనపడుతుంది. మరోవైపు సిటీలో ఉన్న ఈ స్లాటర్ హౌసెస్లో అతిపెద్ద స్లాటర్ హౌస్ jiyaguda దాదాపు ఎనిమిది ఎకరాల పైన స్థలంలో ఉంది. అది మూసీకి ఆనుకొని ఉంది. కాబట్టి దాన్ని దాన్ని మోడర్నైజ్ చేయమని చాలా సుదీర్ఘంగా జరిగిన కృషిలో కూడా ఇప్పటి వరకు కూడా దాన్ని మోడర్నైజ్ చేయలేదు. రకరకాల కారణాలు government చూపించింది. మొదట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఈ స్లాటర్ హౌస్ని ఎత్తేసి, ఇది మూసీ పక్కన ఉంది కాబట్టి ఆ స్థలాన్నంతా కాజేసి దాన్ని ఇతరత్ర వాటికి కార్పొరేట్ కంపెనీలకి ఇవ్వాలని చూసింది. ఇప్పుడు కూడా మళ్ళీ మూసీ డెవలప్మెంట్ కింద అది మోడర్నైజ్ చేయకుండా మళ్ళీ కూడా ఏ కార్పొరేట్ కంపెనీలకి ఇస్తారనేటువంటి ఆందోళన ఈరోజు కూడా కనపడుతుంది. ఇలాంటి అంశాలు. మరోవైపు గౌలిపుర కబేలా ఉంది. గౌలిపుర కబేలా కథ మరో రకం. అది నాలుగు ఎకరాల స్థలం, నాలుగున్నర ఎకరాల స్థలం. దాన్ని ప్రైవేట్ భూ కబ్జాదారులు దాన్ని కబ్జా చేయడానికి సుదీర్ఘకాలంగా ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద సిపిఎం మొదటి నుంచి పోరాడింది, ఆరెకటిక సంఘం పోరాడుతుంది, కలిసి గత ఇరవై ఏళ్ళుగా పోరాడుతున్నాం. దాంట్లో అనేక సందర్భాల్లో కోర్టులో గెలిచాం. కానీ రెవెన్యూ అధికారులు ఒకవైపు భూ కబ్జాదారులతో కుమ్మక్కు, ఇటు మున్సిపల్ అధికారులు కుమ్మక్కయ్యారు. చివరిగా మున్సిపల్ స్లాటర్ హౌస్ని కాపాడుకోలేకపోగా జిహెచ్ఎంసీ అధికారులు ఆ స్లాటర్ హౌస్ కేసుకు మాకేం సంబంధం లేదని హైకోర్టులో అఫిడవిట్ వేసి వేయడంతో హైకోర్టులో ఈరోజు ఓడిపోయిన పరిస్థితి. ప్రైవేట్ కూడా landgrabbers వచ్చారు, మొత్తం ఆక్రమణ చేస్తున్నారు. ఆ గౌలిపుర కబేలా ఇక దాని ఎగ్జిస్టెన్స్ ఉనికి ఉంటుందా ఉండదా అనే ప్రశ్న ప్రశ్నార్థకంగా మారింది. అందుకని నిన్న దాని మీద కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. ఇలా ఈ రకంగా సిటీలో ఉన్న స్లాటర్ హౌస్లు ప్రజలకు అందుబాటులో లేకుండా పోవడంగా ఒకవైపు అయితే ఈ వృత్తిదారులకు అందుబాటులో లేకుండా పోతుంది, మరోవైపు కబ్జాల పరం అవుతుంది ప్రభుత్వం, మరోవైపు ప్రభుత్వం ఏదో కట్టేశాము వదిలేశాము అనే పద్ధతులు ఉంది. ఎందుకు జిహెచ్ఎంసీ నడపదు, మున్సిపల్ కార్పొరేషన్ ఎందుకు ఈ స్లాటర్ హౌస్ను మార్కెట్లో నడపదు, లేదా వృత్తిదారుల సొసైటీలు పెట్టి ఎందుకు నడపదు, లేదా ఈరోజు ఇంత భారీ ఎత్తున కాంట్రాక్టర్లు టెండర్లు లేకుండానే కాంట్రాక్టర్లకి ఈరోజు అప్పచెప్తున్న పరిస్థితి ఎందుకు amberpet లో టెండర్లు లేకుండానే టెంపరీగా ఎందుకు కొనసాగిస్తున్నారు ఈరోజు కూడా? గత ప్రభుత్వం చేలో chengicherla అదే జరిగింది, ఇప్పుడు amberpet లో అదే జరుగుతుంది. ఈ రకమైన వివాదాలు అనేకం ఉన్నాయి. అందుకని ఈరోజు సిటీలో ఉన్నటువంటి ఈ మోడర్న్ స్లాటర్ హౌస్లు వీటిని అభివృద్ధి జరగాలి, సరైనటువంటి పద్ధతులు వాటిని వినియోగించుకోవాలి, నిజంగా అందులో వృత్తి మీద ఆధారపడ్డ వృత్తిదారులకి అవి అది ఉపయోగకరంగా దాన్ని మార్చుకోవాలి. దాంట్లో జరుగుతున్న అవినీతి మీద, జరుగుతున్న భూ కబ్జాల మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఆ రకంగా మార్కెట్లు అభివృద్ధి కావడం నగరానికి అవసరం. రెండోది, రేట్లు కూడా తగ్గాలి. ప్రజలకు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఈరోజు కొంతమంది మొనోపోలీగా మారి మార్కెట్లని తమ కబ్జాలో పెట్టుకొని ఆ రకంగా రేట్లు తగ్గకుండా ఈ రకంగా రోజు రోజుకి మటన్ రేట్లు పెరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు గత ప్రభుత్వం చెప్పింది, మేము గొర్రెలు మేకల్ని భారీ ఎత్తున అభివృద్ధి చేస్తున్నాం, భారీ ఎత్తున యాదవ సోదరులకి మేము సప్లై చేస్తున్నాం, ఇతర రాష్ట్రాల నుంచి కూడా తెప్పిస్తున్నాం అని చెప్పారు. బా లక్షలు కోట్ల సంఖ్యలో కొత్త వాటిని తెప్పిస్తున్నాం అని చెప్పారు. ఇంత జరిగినా కానీ మన మటన్ రేట్లు తగ్గినాయా? తగ్గలేదు. ఇవంతా ఏంటంటే ఇది ఒక అవినీతి కుంభకోణం అనేది స్పష్టంగా బయటపడింది. ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఈ స్లాటర్ స్లాటర్ హౌసెస్లో కూడా కాంట్రాక్టర్లు కేటాయించడం, టెండర్లని లో జరుగుతున్న స్కామ్స్ ఇవన్నీ కూడా కాంట్రాక్టర్లకు లాభం జరుగుతుంది, అవినీతి అధికారులు దోచుకుంటున్నారు. నిజమైన ప్రజలకు అందుబాటులో లేకుండా, నిజమైన వృత్తిదారులకు అది ఉపయోగం లేకుండా పోతున్న పరిస్థితి ఉంది. దీంట్లో ఆ రకమైన రిఫార్మ్స్ జరగాల్సిన అవసరం ఉంది. దాన్ని నిర్వహణలో వృత్తిదారుల యొక్క పాత్ర పెరగాల్సిన అవసరం ఉంది. ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా పెరగాల్సిన అవసరం ఉంది. ఇంకా ప్రభుత్వం ఆ వైపు చర్యలు తీసుకుంటుందా, లేకపోతే వృత్తిదారులు దానికి సిద్ధమై ఆ రకంగా నడిపేదానికోసం ముందుకు రావాల్సిన అవసరం ఉంది.